Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక రాబోయే కాలే కథలో అయితే డీబీఎస్టీ కాలేజ్లో అడుగు పెట్టబోతున్న రిషి సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ కథ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. ఇక కథలో వసుధార, నువ్వు కూడా బుజ్జి ఇక్కడ ఉన్నది రంగానా లేకపోతే రిషి సారా అని ఆలోచిస్తున్నావు కదా అని చెప్పడంతో ఇక బుజ్జి, ఈ మేడం గారికి ఏంటి మనసులో మాటలన్నీ ఇలానే తెలిసిపోతాయా, అయ్యో బాబోయ్ ఈవిడ ముందు ఏం అనుకోకూడదని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక శైలేంద్ర, మామ్ వాడు ఖచ్చితంగా రంగానే అని చెప్పడంతో ఇక దేవి అని అంతా ఎంక్వైరీ చేసావు కదా జాగ్రత్తగా అని అడుగుతూ ఉంటుంది. చేశాను మామ్, వాడు నిజంగా రంగానే అని చెప్పడంతో ఇక దేవి అని, సరే శైలేంద్ర, ఇప్పుడు ఆ రంగాతో మనకైతే చాలా పనుంది. ఇప్పుడు నువ్వు కావాలనుకున్న ఎండి సీట్లో కూర్చోవాలంటే ఆ రంగా రిషిగా ఇక్కడికి రావాలి, వాడే అందరి ముందు ఆ ఎండి సీట్లో నువ్వు కూర్చోవాలని చెప్పాలి అని చెప్పడంతో ఏంటి మామ అని అంటాడు. అవును శైలేంద్ర, నువ్వు ఇప్పుడే రావద్దు ఇక్కడికి, నేను చెప్పినట్టుగా చెప్పి ఆ రంగాని ఇక్కడికి తీసుకొనిరా అని అంటుంది. దాంతో ఏంటి మామ అది అని అంటుండగా ఆ రంగాతో నువ్వు ఎలాగైనా ఏదో ఒకటి చెప్పించి రిషిలాగా యాక్టింగ్ చేయడానికి డీబీఎస్టీ కాలేజ్లో ఒప్పించి ఇక్కడికి తీసుకునిరా, మిగతాదంతా కథ నేను నడిపిస్తానని అంటుంది. ఇక రిషి, మామ్ ఇదంతా సాధ్యమేనా, అయినా రంగాగాడు చాలా మంచివాడని ఊరు మొత్తం అంటున్నారు, ఇప్పుడు నేను ఇలా యాక్టింగ్ చేయడానికి రిషిలా రమ్మంటే వాడు వస్తాడా అని అంటాడు. దాంతో దేవేని ఖచ్చితంగా రాడు, కానీ నువ్వు సెంటిమెంటల్గా ప్లే చేయాలి, ఇది మన స్వార్థం కోసం కా ఉండకుండా తను రావడంతో అక్కడ కాలేజీ బాగుపడుతుందని, అలాగే ఏదో ఒకటి చెప్పి సెంటిమెంటల్గా బ్లాక్మెయిల్ చేసి వాడిని ఒప్పించి ఇక్కడికి తీసుకొనిరా, అలాగే వాడికి కావాల్సినంత డబ్బులు ఇద్దామని చెప్తుంది. ఇక శైలేంద్ర, ఇది చాలా కష్టం అనిపిస్తుంది మామని చెప్పడంతో దేవేని, అయితే నువ్వు ఆ ఎండి సీట్లో కూర్చోవడం ఇంకా కుదరదు శైలేంద్ర, నువ్వు కష్టపడి అతన్ని తీసుకొస్తేనే నువ్వు అనుకున్నది సాధిస్తావని చెప్పడంతో సరే మామ్ నువ్వు అన్నట్టుగానే ఎమోషనల్గా ఏదో ఒక డ్రామా ఆడి వాడినైతే తీసుకొస్తానని ఇక అంటాడు. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే వసుధార, నాకెందుకో రిషి సారే, తను నా రిషి సారే కావాలని తను యాక్టింగ్ చేస్తున్నాడు, అయినా ఇందాక అసలు రిషి సార్ కావాలని నా పైన నీళ్లు పోశారు, అసలు ఆ గొంతు కూడా శైలేంద్ర గొంతులా వినిపించింది, తన పేరు కూడా తెలియదంటున్నారు, ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇక బుజ్జి వస్తారా దగ్గరికి వస్తాడు. ఇక వస్తారా, ఏంటి బుజ్జి ఇలా వచ్చావని అంటుండడంతో మేడం మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అంటాడు. ఏంటి బుజ్జి అని అడుగుతుండడంతో నిజంగానే మీ రిషి సార్ అచ్చం మా రంగా అన్నలానే ఉంటాడా అని అడగడంతో ఇక వస్తారా రంగా అన్నలా ఉండడం ఏంటి, నా రిషి సారే కదా తనే అని అంటుంది. ఏంటి మేడం మీరేమో రిషి సార్ అంటున్నారు, అక్కడేమో తను రంగా మా అన్న రంగా అంటున్నాడు, నాకు కూడా ఒక్కోసారి డౌట్ వస్తుంది అని చెప్పడంతో నేను నిజం చెప్తున్నాను బుజ్జి, నా మనసు చెప్తుంది తను రిషి సారేనని అని అంటుంది. అది సరే మేడం, నాకు ఇంకో విషయం అర్థం కావడం లేదు. సరోజని పెళ్లి చూపులకి చూసుకోవడానికి వచ్చిన వాళ్ళ వాళ్ళలో ఒకతను ఇందాక రిషి సార్ మా రంగా అన్నతో మాట్లాడటానికి వచ్చాడు. అతని సెల్ ఫోన్లో మీ ఫోటో ఉందేంటి మేడం, మీ ఫోటో చూపించి ఈవిడ మీకు తెలుసా అని అడిగాడు అతను నన్ను అలాగే అన్నని అని చెప్పడంతో అవునా అని అంటుండడంతో అవును మేడం, అన్న కావాలని నాకు కూడా సైగ చేసి తెలియదని చెప్పాడు. ఆ తర్వాత ఎందుకన్నా అలా చెప్పావు, మేడం మా ఇంట్లోనే ఉంది కదా అని చెప్పడంతో అలా చెప్తే మేడంకి ఏదన్నా ప్రమాదం జరగచ్చు, అతను నాకు కరెక్ట్ మనిషిలా అనిపించడం లేదని కూడా చెప్పాడు అని చెప్పడంతో వసుధార ఏంటి బుజ్జి నువ్వు చెప్పేది, అసలు ఎవరు తను, తన పేరు కూడా తెలియదు అంటున్నారు, ఇప్పుడు నేను ఎలా అతన్ని కనిపెట్టాలి అని అంటుండగా అంత టెన్షన్ ఎందుకు మేడం గారు, నా సెల్ ఫోన్లో వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి కదా అని అంటాడు. ఏంటి నీ సెల్ ఫోన్లో వాళ్ళ ఫొటోస్ ఉన్నాయా, చూపించు త్వరగా అని అంటుంది. ఇక బుజ్జి ఇప్పుడే చూపిస్తానని చెప్పి దేవే అని శైలేంద్ర ఫోటో అయితే ఫోన్లో చూపిస్తాడు. దాంతో ఒక ఒక్కసారిగా వస్తారా షాక్ అవుతుంది. ఏంటి బుజ్జి అని అంటుంటే వీళ్ళే మేడం, ఇదిగో ఇదిగో ఇతనే మీ ఫోటో చూపించి నన్ను అన్నని ఈవిడ మీకు తెలుసా అని అడిగాడు అని చెప్పడంతో ఇక వస్తారా ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది, అయితే తను నా రిషి సారే అని అనుకుంటూ ఉంటుంది. ఇక బుజ్జి ఏంటి మేడం అని అంటుండడంతో సరే బుజ్జి ఈ విషయం గురించి తర్వాత మాట్లాడతాను అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బుజ్జి ఏంటి ఈవిడ చెప్పకుండా వెళ్ళిపోయింది, అక్కడ అన్న కూడా అంతే, అసలేమో నాకు ఈ కన్ఫ్యూజన్తో పిచ్చెక్కిపోతుందని ఇక వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వస్తారా అయితే శైలేంద్ర నన్ను చూడకూడదని రిషి సార్ నా పైన వాటర్ కొట్టి నన్ను లోపలికి పంపించి గడియ పెట్టారన్నమాట. అంటే తను నా రిషి సారే, ఆ శైలేంద్ర వల్ల నాకు ఏదన్నా ప్రమాదం జరుగుతుందని అలా చేశారు, ఎందుకు సార్ ఎందుకు మీరు రంగాల నాటకం ఆడుతున్నారు అని చెప్పి ఇక వస్తారా ఇక రిషి వాళ్ళ బామ్మనైతే వెళ్ళి అడుగుతుంది. ప్లీజ్ బామ్మగారు నిజం చెప్పండి అని చెప్పడంతో చెప్తానమ్మా, నీ బాధని చూడలేకపోతున్నాను, నిజంగానే తను నువ్వు అనుకున్నట్టు మీ రిషినే, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి తనకు కూడా ఒక మనవడు ఉండేవాడని, తను కూడా రిషిలానే ఉండడంతో ఇక తను చనిపోవడంతో ఇక రిషి వాళ్ళకి గాయాలతో కనిపించినట్టు ఏదో కథ అయితే చెప్తుంది. దాంతో ఇక వసుధార ఆహా తను నా రిషి సారే అయితే కావాలని నాటకం ఆడుతున్నారా అని ఇక ఫిక్స్ అవుతుంది. మీరు చెప్పకపోతే మాత్రం మీ వస్తారా తెలుసుకోలేదనుకున్నారా సార్, ఇప్పుడు నాకు నిజం మొత్తం తెలిసిందని. ఇక మరో పక్క ఇక శైలేంద్ర రిషిని కలవడానికి మళ్ళీ వస్తాడు. ఇక ఒక చోటికి రమ్మనైతే అంటాడు. దాంతో ఇక రంగా ఏంటి సారు మీరు ఇంకా ఊరికి వెళ్ళలేదా అని అంటుంటే వెళ్దామని అనుకున్నాను కానీ నీతో నాకు పని పడింది రంగా అని అంటాడు. నాతో మీకు పని ఏంటి సారు అని అంటుండడంతో రంగా నువ్వు చాలా మంచివాడివని ఊర్లో వాళ్ళందరూ చెప్తున్నారు, సమయం నువ్వు నాకు ఒక సహాయం చేయాలి, కావాలంటే నీకు ఎన్ని డబ్బులైనా ఇస్తానని అంటాడు. దాంతో ఇక రిషి అయినా నేను డబ్బుకి ఆశపడేవాడిని కాదు సారు, అయినా నేను మీకేం సహాయం చేయగలను అని అంటుండడంతో నువ్వు మాత్రమే చేయగలిగే సహాయం రంగా అని అంటాడు. ఏంటి సారు అని అంటుండడంతో నిజం చెప్పాలంటే మా మా బాబాయ్ కొడుకు రిషేంద్ర భూషణ్ అచ్చం నీలానే ఉంటాడు అని అంటాడు. దాంతో ఏంటి నాలా ఉంటాడా అని అంటుండడంతో కావాలంటే ఫోటో చూపిస్తాను చూడని చూపిస్తాడు. దాంతో ఇక రిషి కూడా తెలియనట్టుగా అవును అచ్చం నాలానే ఉన్నాడు అని అంటుండడంతో అందుకనే మొన్న నేను మా మామ్ నేను చూసి షాక్ అయ్యాం. అసలు ఏం జరిగిందంటే ఇప్పుడు మా తమ్ముడు రిషేంద్ర భూషణ్ చనిపోయాడు, కానీ తను లేకపోవడంతో కాలేజ్ చాలా సమస్యలో ఉంది. అలాగే కాలేజ్ గట్టెక్కాలంటే రిషి రావాలి, అంటే మా తమ్ముడు రావాలి, తనైతే ఈ లోకంలోనే లేడు, అందుకోసమే తను నీ నువ్వు తనలా ఉన్నావు కాబట్టి నువ్వే మా కాలేజ్ని కాపాడాలి, నువ్వు కాలేజ్కి రావాలి అని అంటాడు. రిషి ముందు ఒప్పుకో ఒప్పుకోనట్టుగా యాక్టింగ్ చేయడంతో ఆ తర్వాత శైలేంద్ర ఒప్పిస్తాడు. ఆ తర్వాత ఇక రిషి నాకు కూడా ఇదే కావాలి అని చెప్పి ఇక మనసులో సరే వస్తానని చెప్పి ఇక రాబోయే కథలో అయితే ఇక రిషి వాళ్ళ ఇంట్లో అయితే అడుగు పెట్టబోతున్నాడు. అవును ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో అయితే ఇలానే జరగబోతుంది. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Please thank you for watching.